నల్గొండ జిల్లాలో మీకు ఆల్రెడీ తెలుసు, ఒక కంప్లైంట్ వచ్చింది మనకి నల్గొండ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో. ఒక ఇద్దరు వ్యక్తులు అద్దంకి హైవే రోడ్ మీద వెళ్తున్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ముగ్గురు దుండగులు వచ్చి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి గోల్డ్ ఆర్నమెంట్స్, క్యాష్, ఫోన్స్ అవి లాక్కుని వెళ్ళిపోయారనేసి. సో ఆ కంప్లైంట్ ఆధారంగా ఇంకా ఇన్డెప్త్ ప్రోబ్ చేసినప్పుడు మనకి సిక్స్ అఫెండర్స్ దొరికారు. వీళ్ళు కుంచం చందు, కుంచం ప్రశాంత్, కుంచం రాజు అనేటటువంటి ముగ్గురు ఒకే ఇంటికి చెందినటువంటి వ్యక్తులు. Twenty one, nineteen, twenty three years aged ఉన్నారు. వీళ్ళ వృత్తి అగ్రికల్చర్, మెకానిక్ అండ్ సెంటరింగ్ పని చేసుకుంటారు వాళ్ళు, అంటే driver one of them is and one of them centering work. అయితే వీళ్ళు చింత నాగరాజు, అన్నేపూరి లక్ష్మణ్, శివరాత్రి ముఖేష్ అండ్ ఇంకొక జువినైల్ అనేటువంటి అఫెండర్తో ఫ్రెండ్షిప్ చేసుకుని వీళ్ళందరూ కూడా ఒక విచిత్రమైనటువంటి I mean of late కొత్త టైప్ ఆఫ్ ఆఫెన్స్లో ఇన్వాల్వ్మెంట్ కనబరిచారు. ఇది ఏంటి అంటే ఈ అద్దంకి హైవే వైపు వెళ్తున్న అద్దంకి హైవే మీద మనము వెళ్తున్నప్పుడు నార్కెట్పల్లి అద్దంకి హైవే మీద ఒక ఏరియాలో కొంచెం ఐసోలేటెడ్ అనిపిస్తుంది after we cross the town. ఆ ఏరియాలో అక్కడ వచ్చేటటువంటి కపుల్స్ కపుల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళని వీడియో తీసి వాళ్ళని వెంబడించి బ్లాక్మెయిల్ చేసి కొన్ని సందర్భాల్లో అవకాశం ఉన్న చోట ఈ రాబరీ కమిట్ చేస్తున్నారు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి గోల్డ్, క్యాష్, మొబైల్ ఫోన్స్ తీసుకొని వెళ్ళిపోతున్నారు. అంతేకాదు వీళ్ళు ఇంకా ఒక స్టెప్ ముందుకెళ్ళి వాళ్ళ చేత పేటిఎంలో కూడా డబ్బులు వేయించుకోవడము, లేకపోతే దగ్గరలో ఉన్న పెట్రోల్ బంక్ దాకా తీసుకెళ్ళి అక్కడ డబ్బులు వేయించడము, ఇట్లాంటి పనులు కూడా చేశారు. సో వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ మనకి ఇప్పుడు ఫోర్ కేసెస్లో ఉంది. నల్గొండ టూ టౌన్లో మూడు కేసులు ఉన్నాయి, నల్గొండ వన్ టౌన్లో ఒక కేసు ఉంది. సో ఇట్లా ఇట్లా కపుల్స్ దగ్గర నుంచి బ్లాక్మెయిల్ ద్వారా రాబరీ చేసినటువంటి కేసులు రెండు ఉన్నాయి. అయితే ఒక గెస్ట్ హౌస్ లాంటి ఒక చిన్న కంటైనర్ లోపల థెఫ్ట్ కూడా చేశారు వీళ్ళు. దాంట్లో టీవీస్, డ్రిల్లింగ్ మెషిన్, ఇన్వర్టర్ ఇవి కూడా తీసుకున్నారు, home theatre and one gas stove. అయితే ఒక బైక్ కూడా వీళ్ళు దొంగిలించడం జరిగింది ఈ ఆఫెన్సెస్లో వాడుకోవడానికి. సో వీళ్ళ దగ్గర నుంచి మనకి ప్రెస్ నోట్లో ఇచ్చినటువంటి డీటెయిల్స్ చూసినట్లయితే one gold ring, two mobile phones, two televisions, three fans, one drilling machine, one inverter, one home theatre, one gas stove, one Apple watch, one motorcycle seize చేయబడ్డాయి. సో ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఇది మనకి రిపోర్ట్ చేసిన వాళ్ళు ఇంకా ఎవరైనా రిపోర్ట్ చేయకుండా ఇట్లాంటి ఆఫెన్స్కి గురి అవి ఉంటే కంపల్సరీగా పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయండి. అంటే కొంతమంది డిఫెన్స్లో ఉంటారు, చెప్ మేము ఇట్లా మోసపోయాము అని చెప్తే అది వాళ్ళకి చిన్నతనంగా ఫీల్ అవుతారు. అలా ఫీల్ అవ్వద్దు, దయచేసి కంప్లైంట్ ఇవ్వండి. ఎందుకంటే మీరు కంప్లైంట్ ఇస్తే వేరే వాళ్ళని కాపాడిన వాళ్ళు అవుతారు. అండ్ వీళ్ళు కూడా ఇంకా పెద్ద ఆఫెన్సెస్ చేయకముందే ఇలాంటి వాళ్ళని మనం పట్టుకోవడానికి వీలుంటుంది. So this is a different type of offence which has emerged in recent times, and this offender should be dealt with seriously, and we're going to deal with them very strictly as per law. ఎవరికైనా ఏదైనా సందేహాలు ఉంటే అడగచ్చు.
మేడం, వీళ్ళ మీద పాత కేసులు ఏమైనా ఉన్నాయా? గతంలో ఏమైనా ఇట్లాంటి
పాత కేసులు అది చెక్ చేస్తున్నాము, ఇప్పటి వరకు అయితే మనకి దృష్టిలోకి రాలేదు. అది ఇంకా ఫర్దర్ ఇంట్రాగేషన్లో we will find out.
వీళ్ళు కూడా ఇలాంటి లారీ లాపి అక్కడ దోపిడీలు చేశారు. అందులో వీళ్ళకి ఏమైనా లింక్ ఉందా?
లారీలు ఆపి అంటే మీరు చెప్పేది పోలీస్ లాగా వేషం వేసుకుని, I mean police అని చెప్పి
లేడీ లాగా వేషం వేసి లారీలు ఆపి అట్లా దోపిడీ అదే సేమ్ అక్కడే సేమ్ లొకేషన్ కదా.
అది వేరే గ్యాంగ్ అండి, అది సపరేట్, అది వేరేది. అంటే I don't know what you're referring to, but I I suppose it is lorries ఆపి మేము పోలీస్ అని చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు.
లేడీ వేషం వేస్తారు, లేడీగా చీరలు కట్టి లారీలు ఆపి ముందు చీరలు అట్లా
అచ్చా, అది కాదు, అది అది వీళ్ళ ఎంఓ కాదు. వీళ్ళ ఎంఓ వచ్చేసి ఐసోలేటెడ్ ప్లేసెస్లో తిరిగేటటువంటి కపుల్స్ని టార్గెట్ చేసి వాళ్ళ వీడియోలు తీసి వాళ్ళ వెంబడించి వాళ్ళ దగ్గర అవి ఇవి లాక్కోవడం, వాళ్ళ దగ్గర ఏవైతే ఉన్నాయో ఎక్స్టార్షన్ చేయడం, వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోతే ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేయించుకోవడం, ఇలాంటివి కూడా వాళ్ళు చేస్తున్నారు.
ఎంతమంది కపుల్స్ ఇట్లా వేధించి ఉంటారు?
మనకి ఆన్ రికార్డ్ ఇప్పటికి ఇద్దరు కపుల్స్, టూ కపుల్స్ రిపోర్ట్ చేయడం జరిగింది. ఇంకా కూడా ఉంటారని మా భావన. సో
వీళ్ళతో వీళ్ళతో ఎంతమంది మోసపోయి ఉంటారు? వీళ్ళు కూడా వాళ్ళ మీద లైంగిక దాడులు చేసినట్టు, దోపిడీలు చేసినట్టు కూడా పోలీస్ సర్కిల్లో వచ్చింది.
ఇప్పటి వరకు దృష్టికి రాలేదు. బట్ మా అభిప్రాయం ఏంటంటే స్టిగ్మా ఉంటుంది సొసైటీలో అని చెప్పి ఎవరైనా మోసపోయిన వాళ్ళు లేకపోతే రాబరీకి గురి అయిన వాళ్ళు ముందే వచ్చి చెప్పలేకపో ఉండొచ్చు, పోతుండొచ్చు. సో అందుకని ఈ ప్రెస్ మీట్ పెట్టి అందరికీ తెలియజే తెలియజేసేది ఏంటంటే ఈ గ్యాంగ్ని మనం పట్టుకున్నాము, అట్లాగే ఇట్లాంటి వాళ్ళు ఇంకెవరైనా ఉన్నా కూడా we will easily catch them. కాకపోతే మాకు రిపోర్ట్ చేయడం ఇంపార్టెంట్, మాకు తెలియదు. లేకపోతే ఇట్లాంటి ఒఫెన్స్ జరిగిందని మా దృష్టికి రాకపోతే మేము యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
Any other questions?
అవుట్స్కట్లో ఇలాంటి
ఇట్లాంటి కూడా కూడా ఉన్నాయి మేడం.
ఏంటండి?
అవుట్స్కట్లో ఈ బైపాస్ అనే కాకుండా ముందు రోడ్ సైడ్ కానీ ఇక్కడ అవుట్స్కట్లో చాలా టీంలు ఇట్లాంటి టీంలు తిరుగుతున్నాయని ఒకటి బాగా జరుగుతుంది. దాని మీద కొంత
సి, కరెక్ట్. ఇప్పుడు తిరుగుతున్నాయి అంట, ఇట్లా అయిందంట అనడం వేరు. ఎవరైనా కాంక్రీట్గా వచ్చి మాకు ఇట్లా జరిగింది అని కంప్లైంట్ ఇవ్వడం డిఫరెంట్. అట్లాంటి కంప్లైంట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మనము యాక్షన్ తీసుకొని, అంటే action means we will definitely catch that that persons and we will take suitable action.
ఇట్లా మొబైల్ ఫోన్స్ ఏమైనా వీడియో గుర్తించారు మేడం వాళ్ళ ప్రైవేట్ సంబంధించి?
Yeah, we have we have taken their mobile phones and video గుర్తించడం అంటే that is that is a part of their M O.
అవి ఏమైనా షేర్ చేసినట్టు ఏమైనా ఉందా మీకు? బయటకు లీక్ అయినట్టు షేర్?
అది it is that interrogation is continuing because.